Very good morning, welcome to Raj News. నేను విజయ్. ముందుగా డీటెయిల్స్ చూస్తే, కాంగ్రెస్ పార్టీలో చేరిన గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి మళ్లీ భారత రాష్ట్ర సమితి వైపు చూస్తున్నారు. అసెంబ్లీలోని బీఆర్ఎస్ఎల్పీ కార్యాలయంలో ఆయన కేటీఆర్ ను కలిశారు. ఆ దృశ్యాలు వైరల్ అయ్యాయి. తాను బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్ కు చెప్పినట్లుగా బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. త్వరలో కేసీఆర్ ను కలుస్తానని కృష్ణమోహన్ రెడ్డి చెబుతున్నారు. వరుసగా రెండుసార్లు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన bandla krishna mohan reddy Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ వైపు చూశారు. రేవంత్ రెడ్డితో సమావేశమై నియోజకవర్గ అభివృద్ధి కోసం హామీలు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే కాంగ్రెస్ లో చేరిన తర్వాత ఆయనకు వర్గపోరు అధికమైంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన సరితా తిరుపతయ్య వర్గం ఆయన రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఒకప్పుడు బీఆర్ఎస్ లోనే కీలక నేతగా ఉన్న సరితా తిరుపతయ్య తర్వాత బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో విభేదించి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి చేరిన ప్రాధాన్యత తగ్గబోదని సరితా తిరుపతయ్యను రేవంత్ రెడ్డి బుజ్జగించి పార్టీలో చేరికలను కొనసాగించారు. అయితే కాంగ్రెస్ లో చేరితే అటు తన క్యాడర్కు ఇటు కాంగ్రెస్ క్యాడర్కు కాకుండా పోయినట్లు అవుతుందన్నట్లుగా కృష్ణమోహన్ రెడ్డి పరిస్థితి ఉండడంతో ఆయన ఆలోచించారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ అంతర్గత రాజకీయాల కారణంగా పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు డబ్బులకు ఆశపడి చేరుతున్నట్లుగా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. దీంతో వారు మరింత అసంతృప్తికి గురవుతున్నారు.
పరిణామాలు రోజు రోజు మారుతూనే ఉన్నాయి. తాజాగా నేడు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ కండుగా పుచ్చుకున్న గద్వాల ఎమ్మెల్యే bandla krishna mohan reddy తిరిగి బీఆర్ఎస్ పార్టీకి అయితే చేరుకున్నారు. ఆయన కేటీఆర్ సమక్షంలో నేడైతే బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్టు కూడా స్పష్టం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇదే విషయానికి సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి పద్నాలుగు నియోజకవర్గాలు ఉండగా పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ అయితే కైవసం చేసుకుంది. మిగతా రెండు నియోజకవర్గాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు అయితే గెలిచారు. ఇటు అలంపూర్కి సంబంధించి విజయుడు, తర్వాత గద్వాలకు సంబంధించి అయితే bandla krishna mohan reddy అయితే ఆయన అక్కడ నుంచి పోటీ చేసి గెలిచారు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి. అయితే మొత్తానికైతే bandla krishna mohan reddy ఈ ఏదైతే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి పద్నాలుగు పద్నాలుగు ఖాళీ అవుతాయని కూడా ఓవైపు కాంగ్రెస్ వర్గాలు చెప్పినప్పటికీ కూడా ఒక అలంపూర్ నియోజకవర్గం విడిచిపెట్టి bandla krishna mohan reddy గద్వాలకు సంబంధించిన ఎమ్మెల్యే అయితే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అయితే తాజాగా నేడు ఆయన Bandla Krishna Mohan Reddy Congress party నుండి తిరిగి బిఆర్ సొంత గూటికి అయితే వస్తున్నాను, అక్కడే కొనసాగుతాను, సొంత గూటిలోనే ఉంటానంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. మొత్తానికైతే కూడా ఆయన తన నియోజకవర్గ అభివృద్ధి కోసం అయితే కాంగ్రెస్ పార్టీ వైపు అయితే మొగ్గు చూపాను, అక్కడ నుండి ఎటువంటి నాకు సపోర్ట్ దొరకలేదు కాబట్టి తిరిగి తాను బీఆర్ఎస్ పార్టీలో చేరానంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తానికైతే కూడా మిగతా పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం మిగతా ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలు కూడా తిరిగి తమ సొంత గూటైన బీఆర్ బీఆర్ఎస్ పార్టీకి అయితే చేరుకుంటారంటూ కూడా ఇటు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వేచి చూడాల్సిన పరిస్థితి ఈ రోజుకి అంటే పది మంది ఎమ్మెల్యేల్లో తొమ్మిది మంది కాంగ్రెస్లో ఉన్నప్పటికీ ఒక్క ఎమ్మెల్యే మాత్రం తిరిగి అయితే బీఆర్ఎస్ పార్టీకి చేరారు. ఆయన కేసీఆర్ సమక్షంలో అయితే మరొకసారి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తానంటూ కూడా bandla krishna mohan reddy చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదే విషయానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా హైకోర్టులో స్టే వేశారు. తమ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం సబబు కాదని తాము బీఆర్ఎస్ పార్టీలో రాజీనామా చేసిన అనంతరం ఏ పార్టీలోకైనా వెళ్ళొచ్చు అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనిపించింది. ఇదే విషయానికి సంబంధించి కూడా ఈ ఏదైతే రాజీనామాకు సంబంధించి కాస్త భయాందోళనలో ఉన్న ఎమ్మెల్యేలు అంతా కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీకి వస్తారా అనే క్వశ్చన్ మార్క్ కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా bandla krishna mohan reddy కాదు, మిగతా ఎమ్మెల్యేలంతా కూడా వస్తారంటూ ఇటు బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నప్పటికీ ఇంకో అనుమాన పరిణామం ఏంటంటే ఈరోజు అసెంబ్లీలో అంతా కూడా పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ చర్చ జరుగుతున్న సమయంలో పది మంది కూడా ఎవరైతే కాంగ్ బీఆర్ఎస్ పార్టీ నుండి గెలికి గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినంత వెళ్ళిన వాళ్ళంతా కూడా వెనుక రోల్లో ఈ పది మంది కూర్చోవడం అయితే కాస్త అనుమానాలకైతే దారితీస్తుంది. తిరిగి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీకి వెళ్తారా లేదా అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్ పార్టీకి వెళ్తే తిరిగి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో పుంజుకుంటుందా, లేక ఇదంతా కూడా వాళ్ళు రాజీనామా చేసి తిరిగి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల నుంచి తిరిగి పోటీకి సిద్ధమవుతారా కాంగ్రెస్ పార్టీ నుండి అనే పరిస్థితి అయితే కాస్త కొన్ని రోజులు వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి bandla krishna mohan reddy కాంగ్రెస్ పార్టీ నుండి తిరిగి బీఆర్ఎస్ పార్టీకి చేరడం అయితే కాస్త బీఆర్ఎస్ నాయకుల్లో ఉత్కంఠ అంటే కాస్త ఉత్కంఠ వీడినట్టుగా కూడా కనిపిస్తుంది. ఇది ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ నర్సింగ్తో సాగర్, మహబూబ్నగర్ నుండి.